Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి group one పరీక్ష వాయిదా వేయాలి అంటూ ఇచ్చారు. నమస్తే తెలంగాణ పేపర్లో అయితే ఇచ్చారనమాట. group one ప్రిలిమ్స్ పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ అభ్యర్థులు చటారి దశరథం, బొల్లు నాగరాజు శనివారం సీఈఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రోజు నాలుగు లక్షలకు పైగా గ్రాడ్యుయేట్లు ఓటు హక్కు వినియోగించ వినియోగించుకోవాల్సి ఉంటుందని తెలిపారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా నెక్స్ట్, జాబ్ క్యాలెండర్ పెద్ద మోసం, నిరుద్యోగుల జీవితాలతో కాంగ్రెస్ చెలగాటం అంటూ ఆంధ్రప్రభ బ్యూరో పేపర్లో అయితే ఇచ్చారనమాట. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని ఊదరగొడుతున్న సీఎం మంత్రులు, అవన్నీ మా ప్రభుత్వంలో జారీ చేసిన నోటిఫికేషన్లే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ సో ఈ విధంగా ఈవనైతే ఇచ్చారనమాట. జాబ్ క్యాలెండర్ పేరిట కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులను మోసం చేసిందని B R S working president K T Rama Rao తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సందర్భం దొరికినప్పుడల్లా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని ఊదరగొడుతున్న సీఎం రేవంత్, మంత్రులు వాస్తవానికి వాస్తవ విరుద్ధంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. అవన్నీ మా ప్రభుత్వంలో జారీ చేసిన నోటిఫికేషన్లనని స్పష్టం చేశారు. నియామకాలు అనేవి నిరంతర ప్రక్రియగా జరుగుతాయని, అంత మాత్రాన రాజకీయ లబ్ధి కోసం నిరుద్యోగులను మోసగించడం అవసరమా అని ప్రశ్నించారు. శనివారం తెలంగాణ భవన్లో భారాస కార్యకర్తలకు బీమా పత్రాలను, బాధిత కుటుంబాలకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఒక్క నోటిఫికేషన్ కూడా జారీ చేయకుండా తమ ప్రభుత్వ ఘనతగా చెప్పుకోవడం సిగ్గుచేటని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. ఏడాది ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు అని పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అనేక మోసాలే జరుగుతున్నాయి. రెండు లక్షలు ఉద్యోగాలు ఏడాదిలో ఇస్తామన్నారు. ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం group one కింద పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే దాన్ని రద్దు చేసి కొత్తగా అరవై పోస్టులు కలిపి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని కొత్త నోటిఫికేషన్ అంటున్నారు. యాభై వేల పోస్టులతో మెగా డిఎస్సి వేస్తామన్నారు. తాము ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే దాన్ని రద్దు చేశారు. అయితే యాభై వేల ఉద్యోగాలతో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని అనుకుంటే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు అదనంగా మరో ఐదు వేల తొమ్మిది వందల పదమూడు కలిపి పదకొండు వేల ఉద్యోగాలతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా నోటిఫికేషన్లు ఇచ్చేదేమీ లేదు, ఇవ్వకపోగా రెండు లక్షల ఉద్యోగాల మాట తుంగలో తొక్కారు. జాబ్ క్యాలెండర్ అతిగతి లేదు, నాలుగు వేల నిరుద్యోగ భృతి హామీ ఇవ్వలేదు అని భట్టి విక్రమార్క పచ్చి అబద్ధం చెప్పారు అని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలకు నిర్వహించేటటువంటి రాత పరీక్షలకు రూపాయి కూడా ఫీజు తీసుకోనని రేవంత్ అన్నారు. టెట్ ఫీజును నాలుగు వందల నుంచి రెండు వేలు చేశారు. ఇది వాస్తవం. ఇంకో దారుణం ఏంటంటే మేము కష్టపడి పరిశ్రమలు తెస్తే వాటిని రేవంత్ పాతరేస్తున్నాడు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా ఫార్మాసిటీ పేరిట పన్నెండు వేల ఎకరాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మా క్లస్టర్ పెట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు లక్షల ఉద్యోగాల సృష్టికి రంగమంతా సిద్ధం చేస్తే దానికి కూడా రేవంత్ రద్దు చేశారు. ఫార్మాసిటీని పక్కన పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తానని రేవంత్ రెడ్డి అంటున్నారు. గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది టీజీటీ, పీజీటీ పోస్టుల భర్తీకి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చారు. ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో రాత పరీక్షలు నిర్వహించారు. ఫలితాలు మాత్రం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో విడుదలయ్యాయి. ఈ పోస్టుల భర్తీని కూడా తన ఖాతాలో వేసుకోవడం రేవంత్ రెడ్డి రాజకీయ దివాలా కోరుతనానికి నిదర్శనమని చెప్పుకొచ్చారు. పోలీస్ శాఖలో పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలకు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చాం. జూన్ రెండు వేల ఇరవై మూడులో రాత పరీక్షలు నిర్వహించాం. అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఫలితాలు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల కోడ్ రావడంతో భర్తీ ప్రక్రియ ఆగిపోయింది. పోలీసు ఉద్యోగాల భర్తీ కేసీఆర్ హయాంలోనే జరిగింది అని ఈ సందర్భంగా కేటీఆర్ స్పష్టత ఇచ్చారు అంటూ సో ఏ విధంగా అయితే ఆర్టికల్లో అయితే ఇచ్చే ఇచ్చారనమాట. జాబ్ క్యాలెండర్ పెద్ద మోసం, నిరుద్యోగ జీవితాలు నిరుద్యోగుల జీవితాలతో కాంగ్రెస్ చెలగాటం అంటూ.